ఉన్నాను. సో అందుకే మొదలెట్టేస్తున్నాం. We have the very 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 beautiful and talented Bhagyashree garu and the most handsome our rapport Ram Pothineni garu. Hi, welcome.
Hello.
So first of all, మీ ఇద్దరిని చూసిన వెంటనే ఫ్యాన్స్ అందరూ బయట అనుకునే ఫీలింగ్ ఒకటి, "Ew! మస్తు ఉన్నారు ఇద్దరు కాంబినేషన్ కానీ ఇద్దరు లుక్ కానీ." But yeah, so good to see both of you. And ముఖ్యంగా ఈ మధ్య అంటే మిలియన్స్ లో నడుస్తున్న ఈ జమానాలో ఒక పాట రిలీజ్ అయ్యి within a day 20 million ఏంటండి? అలాంటి ఈ చిన్ని గుండెలో సెట్ లో ఈరోజు ఉండడం. అసలు let's begin with the song only because we're in the set here today. So చిన్ని గుండెల్లో అసలు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది?
ఇప్పుడు వేడిగా ఉంది కానీ షూటింగ్ చేస్తున్నప్పుడు మొత్తం ఏసీ ఆన్ అవుద్ది. కానీ మోర్ దెన్ that, ఆ స్నో ఎఫెక్ట్ కోసం ఒక స్నో స్ప్రే ఒకటి ఉంటుంది. అదొకటి అందరూ యూనిట్ లో, I think lot of people fell sick after that also. So it's chemicals కదా బేసిక్లీ. చూడటానికి అయితే బ్యూటిఫుల్ గా ఉంటుంది ఫ్రేమ్ లో, ఇక్కడికి వచ్చి అందరూ దగ్గి తుమ్మి.
యా, అండ్ ముఖ్యంగా భాగ్య గారు, మీ your outfit, the princess feel, the dreamy effect. చాలా మంది రీల్స్ చేస్తున్నారు, చాలా మంది మీకు మీ డ్రెస్ ని యాజ్ it is గా రిక్రియేట్ చేసుకొని దాన్ని స్టిచ్ చేయించుకుంటున్నారు. Oh, how you feeling looking at all those things?
I mean, I'm very happy. I saw like cute, cute kids making, wearing those cute dresses and making those reels. And I was like, "Oh, it's so cute." And they're all like trying to mimic the same steps. I think it feels good, like all the hard work that you put in. And even the snow thing that he's talking about, like you see like beautiful snowfall happening on screen.
Yeah.
BTS is, we're like covering our <laughs> mouths.
Nose and everything, yeah.
Yeah. So,
మనకి కనిపిస్తున్న గ్లామర్ వెనుక ఎంతో కష్టం ఉంటుంది అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. సో ఇప్పటి వరకు ఆంధ్ర king తాలూకా తరపు నుంచి మూడు పాటలు వచ్చాయి. ఫస్ట్ అయితే మీరు రాశారు, బ్లాక్ బస్టర్ హిట్ అయ్యింది, మీరు ఉంటే చాలని అనిపిస్తుంది. దాని తర్వాత సెకండ్ మీరు పాడారు. థర్డ్ ఈ సాంగ్ ఎలా స్పెషల్, ఎందుకు స్పెషల్, ఏంటి చెప్పండి.
సో చిన్ని గుండెలో has always been, actually ఈ సాంగ్ కంపోజ్ చేసి వన్ ఇయర్ అయిందని మొన్నే వివేక్ మెర్విన్ వాళ్ళతో ఊరికే కూర్చున్నప్పుడు చెప్పారు.
వావ్.
అండ్ కంపోజ్ చేసి బేసిక్లీ.
యా యా
అండ్ అది కంపోజ్ చేస్తున్నప్పుడే మహేష్కి ఫస్ట్ ఈ సాంగ్ సిచ్యువేషన్ లేదు స్క్రిప్ట్ చెప్పినప్పుడు. కానీ ఏదో ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాడు. సిచ్యువేషన్ ఇక్కడ సాంగ్ ఒకటి సాంగ్ ఒకటి అంటున్నాడు. నాకు అర్థం కావట్లేదు ఏం చెప్తున్నాడు, కానీ బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతున్నాడు కదా అని చెప్పేసి నేను కూడా "ఆ, అదో బాగున్నట్టుంది, చెప్పు చెప్పు చెప్పు" అంటా ఉన్నా. మూడో మీటింగ్ కానీ అర్థం కాలే, like for him to frame and all of that. That's when he felt this song placement was very important, which I found it truly beautiful అనమాట, very fantasy kind of vibe అనేది. అండ్ ఈ సాంగ్ యాక్చువల్లీ వన్ డేలో అయిపోయింది. మధ్యాహ్నం 11:30కి వెళ్తే మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళతో. So that's because we had so much clarity on what to do. అక్కడికక్కడే కంపోజిషన్ చేసేసి, అమ్మో కంపోజిషన్ అయిపోతుంది, లిరిసిస్ట్ పిలిపించాలని కేకే గారిని పిలిపించి, లిరిక్స్ అయిపోతుంది, ఇది అయిపోతుంది, సింగర్ పిలిపించాలని చెప్పేసి నైట్ ఒక 12 midnight, 12 o'clock, 1 o'clock పిలిపించాం. So the entire song was done.
అందుకేనేమో
సో సినిమాలో కూడా we wanted to be like very ఒక ఫ్యాంటసీ వైబ్. చాలా రోజులు అయింది. ఇప్పుడు సినిమాలు కూడా ఎక్కువ గోరీగా, నేను కూడా మాట్లాడతాను మాస్ అని అదని, like it's getting little too extreme అనిపించింది. సో ఈ టైంలో ఒక్కసారి ప్లెజెంట్ గా ఒక ప్రశాంతమైన cinema with beautiful emotions, beautiful visuals చూస్తే బాగుంటుంది.
మళ్ళీ అందరూ బయట టాక్ ఒకటి స్టార్ట్ అయింది, మళ్ళీ మనకి మా పాత రామ్ కనిపిస్తున్నారు, that lover boy Ram కనిపిస్తున్నారు అని.
That's very ట్రిక్కీ థింగ్, ఎందుకంటే లవ్ స్టోరీస్ ఎక్కువ చేసి ఒక మాస్ సినిమా హిట్ అయిన తర్వాత ఇది కదన్నా మనం అంటారు.
అవును,
మళ్ళీ మాస్ సినిమాలు చేసి ఒక లవ్ స్టోరీ హిట్ అయితే ఇది కదా మనం.
ఇది కదా అన్న, ఇంతకీ ఏదిరా కావాలి?
సో మంచి సినిమాలు తీయాలి, ఏ జానర్ అయినా సరే.
But you have two gangs, like one is mass gang, one is chocolate boy gang.
Yeah, True.
Yeah.
అమ్మాయిలందరికీ that chocolate boy gang, అబ్బాయిలందరికీ అన్నా నువ్వు అందులో కావాలన్నా అనేది. But what do you enjoy the most, Ram, like?
నాకు అదే అండి, డిపెండ్స్ ఆన్ which అప్పుడున్న మూడ్ కూడా ఉంటుంది. అండ్ రైట్ now ఇప్పుడు ఏంటంటే ఈ cinema actually March 2024 narrate చేసాడు నాకు. అప్పటికి Double iSmart release in August 2024, అంటే almost 6 months before Double iSmart release.
Okay,
So the minute I listen to the script, అప్పుడు మాస్ మోడ్లో ఉన్నా సరే, కంప్లీట్ యాక్షన్ ఆ మోడ్లో ఉన్నా సరే, I completely fell for the story and I was like, this is something I need to.
nice.
This the first time, like I said the other day also, this the first time that ఈ కథ చెప్పాలి అని చేస్తున్న cinema.
Okay,
This is a story that needs to be told to the people.
yes. So ఇంకో పక్క the very beautiful Bhagyashree గారు is looking very glamorous in the teaser కానివ్వండి, రిలీజ్ అయిన మూడు పాటల్లోంచి కానివ్వండి. ఫ్యాన్స్ అందరూ అడుగుతున్న క్వశ్చన్, భాగ్యశ్రీ the యాక్టరా, భాగ్యశ్రీ the స్టారా?
Any day Bhagyashree, I mean, any day Bhagyashree the actor, Andy.
How do you look at yourself? Actor
Yeah. And
అందరూ అలాగే ఉంటారు, స్టార్ అంటేనే డబ్బులు వస్తాయి.
I mean, W will come if they like you as an actor, kada, in every film that you do, but any day actor.
Any day actor అనే అంటారు. అసలు ఇది సినిమా వచ్చేసి it's a biopic of a fan కాబట్టి తెలుగు ఫ్యాన్స్ గురించి అసలు మీ